కోల్కతాలో మహిళా పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసనగా వైద్యులు చేపడుతున్న సమ్మెకు మిత్ర బృందం మిత్రులు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ జూనియర్ డాక్టర్లపై పాశవికంగా మూకుమ్మడి అత్యాచారం చేసి హత్యకు పాల్పడినట్లు పోస్టుమార్టం రిపోర్టు చెప్తుంటే ఒకడినే బాధితుడిని చేసి కేసు పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, అఘాయిత్యానికి పాల్పడిన ముద్దాయిలను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. చట్టాలు ఎన్ని ఉన్నా పటిష్టంగా అమలు జరగకపోవడం వల్ల మహిళలపై అత్యాచారాలు, దాడులు పెరిగిపోతున్నాయని అన్నారు.
ఎన్నిసార్లు నిలబడదాం ఇలాగా? ఇన్నాళ్ళు అంటే ఒక five years gap, three years gap వచ్చేది. ఇప్పుడు వన్ ఇయర్ గ్యాప్ కూడా లేదు. జస్టిస్ అనేది జరగట్లేదు. ఈవెన్ ఏంటంటే స్కూల్కి పంపించినప్పుడు, హాస్టల్కి పంపించినప్పుడు కూడా ఇవే మళ్ళీ మళ్ళీ వింటున్నాం. అంటే ఏంటి, ఇప్పటి వరకు డ్రెస్సులు అన్నారు, లేదా టైమింగ్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఇప్పుడేమో ఈవెన్ ఎక్కడంటే ఒక అఫీషియల్ గా పనిచేసే దగ్గర, ప్రొఫెషనల్ దగ్గర కూడా ఇదే జరుగుతుంటే మనం ఎక్కడికైనా వెళ్దాం, ఏం చేద్దాం? నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఒక ఆడపిల్లకి తోడుగా ఒక కుక్కని కోతిని పెంచుకుందాం. ఎందుకంటే మనుషుల మధ్య రక్షణ ఉండదు. కనీసం జంతువులకైనా సాటి మనిషికి రక్షణ కల్పించాలని వాళ్ళకి ఒక విలువ అంటూ ఉంటుంది. కాబట్టి ఈసారి ఏం చేద్దామంటే మనిషికి ఒక అన్ననో నాన్ననో తండ్రినో కాదు, కూతను కోతినో కుక్కనో అండగా ఇచ్చి పంపించాలన్న ఆలోచన వచ్చేస్తుంది. ఆడపిల్లల్ని ఎక్కడికైనా పంపిస్తామండి? తల్లులుగా పుట్టినప్పుడు భరించగలుగుతున్నాం. ఇవన్నీ వింటుంటే అసలు భరించలేకపోతున్నాం. మాకంటూ జస్టిస్ కావాలి. ప్రతిసారి ఇది రిపీట్ అవడానికి వీల్లేదు అసలు. We want justice. We want justice. We want.